Mangalagiri TDP office MSS భవన్లో లోకేష్ పాదయాత్ర రెండవ వార్షికోత్సవం జరిగింది. ఓ రిపోర్ట్. ఎన్నికలకు ముందు నారా లోకేష్ చేసిన యువగళం పాదయాత్ర రాష్ట్ర రాజకీయ చిత్రపటాన్ని మార్చేసిందని గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు అన్నారు. యువగళం పాదయాత్ర ప్రారంభమై నేటికి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా సోమవారం టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో టీడీపీ నాయకులు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి మాట్లాడుతూ అనివార్యమైన పరిస్థితుల్లో మినహా ఎటువంటి విరామం లేకుండా యువగళం పాదయాత్ర సాగిందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్రావు, రాష్ట్ర క్రిస్టియన్ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పోలుమట్ల ప్రేమ్ కుమార్, రాష్ట్ర రైతు కార్యదర్శి గాదే పిచ్చిరెడ్డి, పట్టణ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు, పట్టణ కార్యదర్శులు కొదమల సైమన్, బైరబోయిన శ్రీనివాస్, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఊట్ల దుర్గామల్లేశ్వరి, పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు దిండ్ల సత్యానందం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎడ్లూరి చిరంజీవి, వెలగపాటి విలియం, జొన్నాదుల బాలకృష్ణ, ఊట్ల శ్రీమన్నారాయణ, తాడిబోయిన వెంకటేశ్వరరావు, షేక్ నజీర్, రుద్ర నాగరాజు, కొల్లి వెంకట్రావు, చావలి ఉల్లయ్య, చందు సురేష్, బూదాటి శ్రీనివాసరావు, రంగిశెట్టి పెద్దబ్బాయి, తోటా సీనుబాబు, తోటా కరుణ, షేక్ సుభాని, సాల్మాన్ రవి, ఆకురాతి లక్ష్మణ్, ఎడ్లూరి కోటేశ్వరరావు, తోటా పవన్, తిరుపతయ్య, పందిరి వెంకన్నబాబు, మహిళా నాయకురాలు ఎలమంచలి పద్మజ, వాసా పద్మావతి, అప్పల శాంతి, విజయలక్ష్మి, దుర్గా చౌదరి తదితరులు పాల్గొన్నారు.
బాబు గారు అవన్నీ ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం తన పాదయాత్రని కొనసాగించడం మనందరం చూసాం. తన పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజలను కూడా కలుసుకొని యువకులు, ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరినీ కూడా కలుసుకొని, చేనేత కార్మికులు ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా విని అర్థం చేసుకొని 2024 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం హామీ ఇవ్వటం జరిగింది. అలాగే అనేక నిర్బంధకాండాలను ఎదుర్కొని ఆయన పాదయాత్రను కొనసాగించడం మనం ఒక మైలురాయిగా చెప్పుకోవాలి. 40వ దశకంలోకి నారా లోకేష్ బాబు గారు అడుగుపెట్టారు. ఆయన వయసు ఈ రోజున 2024 ఎన్నికల్లో Telugu Desam party, BJP party, Janasena party కలయికలో కూడా నారా లోకేష్ గారు ప్రధాన భూమిక పోషించడం మనందరికీ తెలుసు. నారా లోకేష్ గారి కృషితో కూటమి ప్రభుత్వం అత్యధిక స్థానాలను కైవసం చేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావడం మనందరం చూస్తున్నాం.
నారా లోకేష్ బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చినాయో ఆ హామీలన్నీ కూడా అమలుపరచడం కోసం ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులుగా ఈ రాష్ట్రానికి అనేక IT కంపెనీలని, అనేక పారిశ్రామికవేత్తలను కూడా తీసుకొచ్చి పరిశ్రమ స్థాపించడానికి కృషి చేస్తున్నారు. అలాగే ఈ రోజున విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొస్తూ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ విద్యా విధానాన్ని అన్ని రాష్ట్రాలు పాటించే విధంగా ఒక సరికొత్త విధానాన్ని ప్రవేశపెడతానికి కూడా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకొని అనేక సంస్కరణలు తీసుకురావడం మనం చూస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని వేధించింది. వారు ఏదైతే ప్రవేశపెట్టారో 117 జీవోను కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. అలాగే నాడు నేడు పేరుతో విద్యా సంస్థలన్నీ కూడా బాగు చేస్తున్నామని చెప్పి దోచుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మాత్యులుగా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ సరిదిద్దుతూ నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా, అకాడమిక్ ఇయర్ నుంచి కూడా విద్యార్థులకి భవిష్యత్తు ప్రణాళిక రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే.
డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నందు ప్రీతమ నేత, నియోజకవర్గ రథసారథి, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మరి పాదయాత్రని ప్రారంభించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున ఆయన చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేరుస్తూ మరి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ కూడా వారి యొక్క కష్ట సుఖాలు ఏ విధంగా ఉన్నాయో ఆ రోజు పాదయాత్రలో తెలుసుకున్నవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలోనే మరి ఈ రోజున ఆయనకి ఈ సెలబ్రేట్ జరపడం అనేది కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన ప్రియతమ రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు గత 2 సంవత్సరాల క్రితం ఇదే రోజున యువగళం పాదయాత్రని ప్రారంభించారు. అప్పటి వరకు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి అరాచక పాలనని అంతమొందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అనుభవిస్తున్నటువంటి అనేక కష్టాలని మరి ఆయన స్వయంగా పరిశీలించేందుకు అన్ని వృత్తులు, రైతులు, చేనేత కార్మికులు, అన్ని వర్గాలకు చెందినటువంటి వృత్తిదారులను కలుసుకొని వారు పడుతున్నటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో పడుతున్నటువంటి కష్టాలను స్వయంగా తెలుసుకొని మరి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మరి విజయవంతంగా.